హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది Guntur నెహ్రూ నగర్ సెవెంత్లో Near avula sangam Mb fashions. ఆ వీడియో వచ్చి ఈ మన ఈ ఛానల్లో వీడియో వచ్చి చాలా లేట్ అయిపోయింది. లేట్ అవుతుందంటే కొంచెం మనం బాగా బిజీలో ఉండి ఆ ఛానల్కి అంటే వీడియో తీయలేకపోతున్నాం, అప్లోడ్ చేయలేకపోతున్నాం అనమాట. ఈ వీడియోలో అయితే సరికొత్తగా చాలా తక్కువగా వీడియో అయితే లేట్గా వచ్చింది, కానీ ఐటమ్ మాత్రం సరికొత్తగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో చూస్తున్న ఐటమ్ అయితే ప్యూర్ బెనారసి maslin అనమాట. maslin అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా చాలా స్మూత్ ఉంటుంది. అంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. అంటే దీనికి ఎక్కువగా అంటే మనం డ్రై క్లీనింగ్ ఇవ్వాల్సిన పని కానీ ఇలాంటిది ఏమి ఉండదు. చక్కగా షాంపూ వాష్ చేసుకోవచ్చు ఇంట్లో. అట్లనే మనకి రేట్ అయితే మాత్రం రివీల్ చేస్తున్నామండి. ఇంతకు ముందు రేట్లు అయితే రివీల్ చేయలేదు, ఇప్పుడైతే రేట్ రివీల్ చేస్తున్నాం. అంతకన్నా ముందు మన దగ్గర ఉన్న డిజైన్స్, అట్లానే బండిల్కి ఎన్ని పీసులు వస్తాయి, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత రేట్ అనేది రివీల్ చేస్తాం. రేటు మాత్రం బయట మార్కెట్లో దీని రేటు బయట మార్కెట్లో అమ్మే రేట్ అయితే చెప్పేస్తున్నాం. ఫస్ట్ రెండు వేల ఏడు వందల యాభై అయితే స్టార్టింగ్ రేట్ ఉంది. ప్యూర్ బెనారసి maslin అనమాట. ఇది మీరు బయట కంపేర్ కూడా చేసుకోవచ్చు. మనకి బండిల్కి వచ్చేసరికి ఇవి ట్వంటీ పీసెస్ వస్తాయండి. ఇట్లా కొన్ని కొన్ని అయితే మాత్రం ఇలా కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని ఇలా సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి. ఇందులో జోల డిజైన్స్ కొన్ని ఉంటాయి, బుటీస్ కొన్ని కొన్ని ఉంటాయి, అట్లానే నిలువుగా చారలు ఉంటాయి, అడ్డ చారలు అన్ని రకాలు ఉంటాయి. ఇందులో మొత్తం ఒక బండిల్కి వచ్చేసరికి అన్ని కలిపి వచ్చిన కలర్ రాదు, వచ్చిన డిజైన్ రాదు. దరిదాపుగా ఏదైనా ఒకటి రెండు వస్తే అది వేరే విషయం, అంటే కలర్లు కలవకపోతే అట్లా కలిపేస్తూ ఉంటాం. ఒక బండిల్కి వచ్చేసరికి ట్వంటీ పీసెస్ వస్తాయి. ట్వంటీ పీసెస్ కూడా మనం తీసుకోవాలి కంపల్సరిగా. ఇందులో పంతొమ్మిది పీసులు కూడా ఇచ్చేది ఉండదు, ఎందుకంటే మనం రేటు అంత తక్కువ అనమాట. అంటే మీరు ఒక ఆరు ఏడు ఆరు పీసుల రేటుకే మీకు ఒక ఇరవై పీసులు బండిల్ అయితే వస్తుంది. బయట మార్కెట్ రేటుకి మన రేటుకి మనం చెప్తున్నది అంతేగాని వేరే కాదు. ఇట్లా కంప్లీట్ గా ఫుల్ గా అయితే వస్తుంది. ఇప్పుడు మనకి పళ్ళు సెల్ఫ్, బోర్డర్ సెల్ఫ్ వచ్చింది కాబట్టి అట్లానే బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్ కి, అట్లనే బ్యాక్ సైడ్ కూడా కొంతమంది వీప్ వేసుకుంటారు కాబట్టి ఇట్లా బోర్డర్ కొంచెం ఫుల్ గానే ఇస్తాడు, హెవీగానే అంటే ఎక్కువగా ఇస్తాడు అనమాట. ప్రతి డిజైన్ ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ బెనారసి maslin. మీరు బయట మార్కెట్ లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. నేనేం చెప్తున్నప్పుడు ఇది స్క్రీన్ షాట్ తీసుకుని సేమ్ మాకు ఈ పీస్ కావాలి, ఇది ఏం మెటీరియల్ అంటే బెనారస్ బెనారస్ maslin maslin ఇలాంటిది మాకు కావాలి, ఈ క్వాలిటీలో అయితే కావాలి, ఎంత ఉంది బయట మార్కెట్ రేట్ కంపేర్ చేసుకున్న తర్వాత. నేను చెప్పేది రిటైల్ రేట్ అనుకున్నారు, మళ్ళీ రిటైల్ రేట్ అయితే కాదు, హోల్సేల్ రేటు రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది హోల్సేల్ రేటు. అంటే మనం కొంచెం పెద్ద మొత్తంలో కొంటాం, అంటే బల్క్గా ఒక లాట్గా కొంటాం. లాట్గా అంటే పెద్ద మొత్తంగా కొంటాం. లాట్ అంటే డ్యామేజ్లు వచ్చిన ఇట్లా అస్సలు అక్కడ అట్లా అనుకోవద్దు.
అంటే లాటు అనగానే పెద్ద మొత్తం అని అర్థం అనమాట. దానికి పెద్ద మొత్తంలో కొంటాం, అందువల్ల రేటు చాలా చాలా తక్కువగా వస్తుంది. అందులో కొంతమంది అప్పు కొనే వాళ్ళు ఉంటారు. మనం అప్పు కొనం, క్యాష్ అనమాట. మా పదివేల పీసులు ఉన్నాయా మీ దగ్గర, పదివేల పీసులు ఉన్నాయా, ఇరవై వేల పీసులు ఉన్నాయా, మనం క్యాష్ ఇచ్చి అక్కడ ఇంత రేటుకి మాకు కావాలి, ఈ రేటుకి ఇస్తారా లేదని మనం మనం మాట్లాడతాం.
మీ దగ్గర ఇరవై వేలు.
నేను చెప్పాను కదా కొన్ని కాంట్రాస్ట్, కొన్ని సెల్ఫ్ అని, సెల్ఫ్ అనేది ఒకటి ఓపెన్ చేశాను. అట్లానే ఇట్లా ఇది కాంట్రాస్ట్ అనమాట. ప్యూర్ బెనారసి maslin. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ బెనారసి maslin. ఇది పళ్ళు బోర్డర్ ఎట్లా కాంట్రాస్ట్ వచ్చిందో సేమ్ అట్లానే బ్లౌజ్ కూడా వచ్చింది. అసలు మనం చెప్పవసరం లేదు, ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు. అది పట్టు శారీకైనా కాంట్రాస్ట్ వస్తే పళ్ళు బోర్డర్ కాంట్రాస్ట్ వస్తే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది Guntur Nehru Nagar seventh line, ఈ రావుల సంఘం, Mb fashions. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్కి, రెండు నెంబర్లకి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. మనకి ఏ బండిలు కావాలి, అట్లానే ఏమేమి డిజైన్స్ ఉన్నాయని కూడా. అట్లనే కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళకి, ఎక్కడి నుంచి అయినా అంటే నియర్ గా లేని వాళ్ళకి, అంటే సపోజ్ తమిళనాడు నుంచి, లేదంటే ఇటు సైడ్ విశాఖపట్నం నుంచి, లేదంటే ఇటు తెలంగాణ నుంచి, ఎక్కడైనా హైదరాబాద్ అయినా, అది వరంగల్ అయినా, హన్మకొండ అయినా, ఎక్కడైనా కరీంనగర్ అయినా, అది ఆదిలాబాద్ అయినా, ఎక్కడి నుంచి అయినా దూరంగా నుంచి వచ్చే వాళ్ళకి ఒక ఫోన్ చేస్తే చాలు, మన కార్ అయితే వస్తుంది. మిమ్మల్ని అంటే అంటే మీకు ఐడియా ఉండదు కాబట్టి, లొకేషన్ ఐడియా ఉండదు కాబట్టి మన కార్ వస్తుంది మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. అట్లానే మీరు వెళ్ళేటప్పుడు కూడా అలానే మిమ్మల్ని రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్, అక్కడ మిమ్మల్ని మళ్ళీ డ్రాప్ కూడా చేస్తారు. మీకు అందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా రావచ్చు. అంటే ఇది మీ సొంతది, మీ ఊర్లో ఉన్నట్టుగానే ఉంటుంది, మీ ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడికి వచ్చాం, సెలెక్షన్ చేసాం, మనం మన ఐటమ్ మనం తీసుకున్నాం. అంత నీట్గా ఉంటుంది మన దగ్గర. ప్రతిసారి కూడా చాలా హైలైట్ గా ఉంటాయండి డిజైన్. క్వాలిటీ వచ్చేసరికి చాలా అంటే చాలా చాలా బాగుంది ఇది. నేను ఎలా చెప్పాలంటే పట్టుకుంటే కట్టుకోవాలన్నట్టుగా క్వాలిటీ, అంటే ఆ స్మూత్నెస్, ఆ గ్లోనెస్, దీన్ని చూడగానే ఇది ఇలా పట్టు టచ్ చేయగానే అరే కట్టుకోవాలి ఈ శారీ అన్నట్టుగా ఉంది. అంటే చిరాకు ఉండదన్నమాట. మనం కట్టుకున్న క్యారీ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. అట్లానే మనం ఏదైనా అకేషన్స్ కి కట్టుకెళ్ళినా కూడా ఆ కుర్చీల పైన కూర్చుని ఎక్కడ కూర్చున్నా మనకి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్స్ అయితే వస్తాయి కదా కొన్ని కొన్ని ఐటమ్స్. ఇది అట్లా ఫోల్డింగ్స్ కూడా రాదు. సేమ్ ఇప్పుడు మనం ఇప్పుడైనా ఈ శారీ కట్టుకున్నది అన్నట్లుగా ఉంటుంది. ప్రతి శారీ కూడా ఆ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అన్ని కూడా ఒరిజినల్ ఇది maslin. maslin అంటే ఎలా చెప్పాలంటే మీకు చాలా స్మూత్నెస్ ఉంటుంది, చాలా చాలా స్మూత్నెస్ ఉంది. అట్లానే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అట్లనే చాలా స్మూత్ గా ఉంటుంది. రేట్ అయితే చెప్పాం కదా చాలా చాలా తక్కువ. ఇప్పుడైతే రేట్ రివీల్ చేసేస్తున్నాను. కేవలం ఏడు వందల రూపాయలకైతే వచ్చేస్తుంది ఇది శారీ, ప్యూర్ బెనారస్ maslin. ఏడు వందల రూపాయలకైతే మనకి బండిల్కి ఇరవై పీసులు వస్తాయి. ఖచ్చితంగా ఇరవై పీసులు అయితే తీసుకోవాలి. పంతొమ్మిది కావాలన్నా కూడా ఎవరు బండిల్ ఒక శారీ తీసేసి ఏమండి పంతొమ్మిది వన్ అన్నా కూడా ఇవ్వరు. ఎందుకంటే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండే శారీ మీకు వచ్చేస్తుంది ఏడు వందల రూపాయలకి. అది బండిల్ టు బండిల్ తీసుకుంటేనే. ఇట్లా చూడండి డిస్ప్లేలో కూడా చాలా వేసాం మీకు. అంటే చాలా అంటే ఒక నైన్ are seven అంటే ఎనిమిది తొమ్మిది పీసులు అయితే వేసాం. చాలా బాగున్నాయి చూడండి ప్రతిదీ కూడా.
ఇలా కలర్స్ ఇలా వస్తాయి అని చెప్పి ఒక ఐడియా కోసం ఇట్లా డిస్ప్లే చేసాం అనమాట. అంటే హోల్సేల్ లో ఇట్లా అయితే డిస్ప్లే చేయరు. ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా చాలా బాగుంది. అట్లానే ప్రతి డిజైన్ కూడా ఆ క్వాలిటీ మాత్రం అన్ని కూడా ప్యూర్ మెస్లీనే వస్తాయండి. మళ్ళా ఇందులో మిక్సెడ్ ఏమి ఉండవు. అంటే వేరే వేరే క్వాలిటీలు ఉంటాయి కదా, వేరే వేరే క్వాలిటీలు వచ్చేటప్పుడు మేము అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రతిది కూడా చాలా బాగుంటుంది. ఆ క్వాలిటీ అనేది ఇంకా అసలు మనం చెప్పవసరం లేదండి, చాలా బాగుంటుంది. కాంబినేషన్లు కానీ అట్లానే బోర్డర్లు కానీ చాలా చాలా బాగున్నాయి. బోర్డర్లు అంటే అన్ని లాంగ్ బోర్డర్లు రావు, అట్లానే అన్ని చిక్ బోర్డర్లు రావు, అట్లానే అన్ని మీడియం బోర్డర్లు రావు, అన్ని మిక్సెడ్ ఉంటాయి మీకు. అంటే బోర్డర్లు కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని మీడియం ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి, అన్ని కూడా బాగుంటాయి. ఇది నేను చెప్పాను కదా, అది సెల్ఫ్ ఇంతకు ముందు ఓపెన్ చేసింది, ఇది కాంట్రాస్ట్. ఇట్లా ప్రతి పీసు కూడా అంటే మనం సేల్ చేసుకునేలా ఉంటుంది. ఇదైతే బాడీ అంతా కూడా బుటీ వచ్చింది, బ్లౌజ్ కి బాడీ అంతా బుటీ వచ్చింది. అట్లా హ్యాండ్స్ కి కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు, దానికన్నా కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కి అండ్ బ్యాక్ సైడ్ ప్రతి డిజైన్ ప్రతి క్వాలిటీ ఆ చాలా బాగుంది, ప్రతి కలర్ బాగుంది. రేట్ అయితే మాత్రం అసలు చెప్పవసరం లేదు, మీరు ఆలోచించేసా చెప్పేసేయండి. రెండు వేల ఏడు వందల రూపాయలు, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మేము ఏడు వందలకి అయితే ఇచ్చేస్తున్నాం. అది ఎలా ఇస్తున్నారంటే నేను ముందే చెప్పాను మీకు, పెద్ద మొత్తంలో కొంటే రేటు తక్కువ అనేది వస్తుంది. ఏదైనా సరే పెద్ద మొత్తంలో కొన్నప్పుడు రేటు తక్కువ వస్తుంది. అందులో క్యాష్ పర్చేజ్ ఉంటుంది, కొంతమంది క్రెడిట్ తీసుకుంటా ఉంటారు. అదైతే మనకి రాదు, క్రెడిట్ తీసుకుంటే రాదు. ప్రతి మీకు ఒక్కసారి రెండు బండిల్స్ అయితే ఇట్లా చూపిస్తాను. ఖచ్చితంగా బండిల్స్ అయితే ఇట్లా వస్తాయి. బండిల్కి ఇరవై పీసులు అయితే వస్తాయి. ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది రెండు ఇరవై, ఇట్లా ఇరవై పీసులు అయితే మనకి బండిల్ వస్తుంది. ఖచ్చితంగా ఇరవై పీసులు అయితే తీసుకోవాలి. పంతొమ్మిది పీసులు తీసుకుందాం అన్నా కూడా ఉండదు. దయచేసి ఇరవై పీసులు మనకు కావాలన్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్లకు మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఇంతకు మించి ఐటమ్స్ అయితే ఇంకా వేరే కూడా ఉంటాయి. మీరు ఒక్క ఐటమ్ కానీ కాదు, మీరు రీసేలర్ అయితే ఖచ్చితంగా రీసేలర్ అయితే ఖచ్చితంగా వీడియో కాల్ చేసి ఇంతకు మింద ఆ ఐటమ్స్ ఇవే ఉంటాయని కాదు, ఇంతకు మించి ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క వీడియోలో మనం ఒక్క ఐటమే పెడతాం. మన దగ్గర ఒక్క ఐటమ్ ఉందని కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్క ఐటమే మనం ఒక్క వీడియోలో రిలీజ్ చేస్తాం అనమాట. అంటే ఒక పది ఐటమ్స్ ఒకే వీడియోలో పెట్టాలంటే అది చూడటానికి కూడా మీకు అర్థం కాదు, అట్లానే అంటే బాగుండదు. మీకు చాలా బాగుంటుంది ఒక్క ఐటమ్ గా చూస్తే. మనకి ఇంతకు మించి వేరే ఐటమ్స్ కావాలి, ఇంక ఇంతకు మించి ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. అట్లానే రేట్లు ఇంతకు మించి చాలా తక్కువ ఉంటాయి. ప్రతి దానిలో కూడా ప్రతి ఐటమ్స్ కూడా మన దగ్గర బెనారస్ maslin ఉంటుంది, అట్లానే బెనారస్ జార్జెట్లు ఉంటాయి, అట్లానే బెనారస్ సాటిన్ ప్యూర్ అనమాట. బెనారస్ అంటే మనకి ఇప్పుడు మష్రూమ్స్ వస్తున్నాయి కదా, ఎక్కువలో ఎక్కువగా బాగా ఎక్కువగా మష్రూమ్స్ వస్తున్నాయి, అవి కూడా ఉంటాయి. మీకు ఇంతకు మించి చాలా ఐటమ్స్ అయితే మాత్రం ఉంటాయి. వీడియో కాల్ అయితే మాత్రం ఆ Guntur Nehru Nagar seventh line ఈ రావల్ సంఘం మీ Mb fashions అండి. అవి మనకి రీల్ అంటే కొద్దిగా మనం వీడియో తీయాలంటే బాగా లేట్ అయిపోతా ఉందన్నమాట. ఇది ఒకటి చూడండి, సింహాల బోర్డర్. ఇంతకు ముందు మనకి ఆవులు అట్లానే హంసలు ఇట్లా ఇట్లా వచ్చేది కదా, ఇప్పుడు సింహాల బోర్డర్ అనేది సరికొత్తగా వస్తుంది. అంటే చాలా చాలా కొత్తగా వస్తుంది. ఇంతకు ముందు అయితే మాత్రం ఈ టైప్ ఆఫ్ అయితే లేదు. సింహాల బోర్డర్ అంటే లయన్స్ బోర్డర్.
ఎంత బాగుందో. అంటే ఏనుగులు, హంసలు, అట్లానే ప్యారెట్స్, ఇలా ఇలా వేరే వేరే అన్ని వచ్చేవి. ఇప్పుడైతే మాత్రం సింహాల బోర్డర్, ఇది కూడా సరికొత్త డిజైన్. ఇవన్నీ కూడా మీకు ఇంకోసారి చెప్పడం ఇంతవరకు మర్చిపోయింది. ఇది పక్కా అంతా కూడా పక్కా జరీ వీవింగ్, అట్లానే బ్లాక్ అవుతుంది అనమాట. మనకి జరీ అనేది కొంచెం రేట్ తక్కువలో అయితే బ్లాక్ అవుతా ఉంటుంది. అట్లానే ఫోల్డింగ్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఇది ఫోల్డింగ్స్ రాదు, ఇదంతా కూడా ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇన్నర్ లాక్ అనమాట. మనం ముళ్ళ కంచి పైన ఆరేసినా కూడా అది పట్టుకునేది ఉండదు. అట్లానే పట్టీలకు కానీ కట్టుకున్నప్పుడు పట్టీలకు కానీ అట్లానే మనకి గుచ్చుకుంటుందని కానీ ఇలాంటిది అయితే ఏముండదు. పక్క ఇది జరీ వీవింగ్, అట్లానే బ్లాక్ అవదు. ఖచ్చితంగా ఫోన్ చేయండి. స్క్రీన్ కానీ కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంతకు మించి మోడల్స్ అయితే ఉంటాయి. ఇది ఒకటేనా మీ దగ్గర ఉండే మోడల్స్ అని మాత్రం అనుకోవద్దు, ఇంతకు మించి మోడల్స్ ఉంటాయి. మన దగ్గర వన్ సెవెంటీ ఫైవ్ నుంచి బ్లౌజ్ వర్కులు అయితే ఉండేస్తాయి. ఇంతకు మించి ఐటమ్స్ అయితే ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.